అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ 1/70 చట్టం సవరించాలని స్పీకర్ అయ్యన్నపాత్రుడు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు రాష్ట్ర మన్యం బంద్ను చేపట్టాయి. దీనిలో భాగంగా అరకులోయలో మన్యం బంద్ విజయవంతంగా కొనసాగుతుంది. 11, 12 రెండు రోజుల పాటు జరిగే రాష్ట్ర మన్యం బంద్కు ఆదివాసీ అఖిలపక్ష ప్రజా సంఘాలు పిలుపునివ్వడంతో ఉదయం నుండి ఆదివాసీ ప్రజా సంఘాలు బంద్ను పర్యవేక్షిస్తూ రోడ్డు ఎక్కాయి. వైసీపీ అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, గిరిజన సంఘాల నాయకులు కిల్లో సురేంద్ర, బాలదేవ్, రామారావు, సిఐటియు నాయకుడు ఉమామహేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ తరపున చిన్నస్వామి, ఇతర ప్రజా సంఘాల నాయకులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ బంద్ను పర్యవేక్షించారు. మన్యం బంద్ కారణంగా వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. బంద్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా రోడ్లపై పోలీసుల బలగాలు మోహరించాయి.
రాజీనామా చేయాలి. ఆదివాసుల చట్టాలకు హేళన చేసిన ఆయన వెంటనే రాజీనామా చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. చట్టాలు జోలికి వస్తే ఖబర్దార్, చట్టాలు జోలికి వస్తే.
చట్టం 1/70 అనేటటువంటిది గిరిజనుల మనుగడకి ఇది ఎంతో ఉపయోగకరమైనటువంటి చట్టం. అలాంటి చట్టాన్ని అభివృద్ధి పేరుతో సవరిస్తామని చెప్పేసి అనడంలో మరి అది మేము పూర్తిగా వ్యతిరేకిస్తాం. ఎందుకంటే ఆ చట్టాన్ని సవరించినట్లయితే ఏజెన్సీ ప్రాంత వాసుల యొక్క మనుగడ కోల్పోయేటటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాల్లో మైదాన ప్రాంత వాసులు వచ్చి ఇక్కడ ఉండేటటువంటి గిరిజన శ్రేణులు లోబర్చుకొని వాళ్ళ పేర్ల మీద అక్రమంగా ఎన్నో భూ కబ్జాలు చేసినటువంటి దాఖలాలు కూడా మీరు చూస్తూనే ఉన్నారు. మరి ఈ పరిస్థితుల్లో మరి ఏజెన్సీని అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి అనేటటువంటి అన్నదాంట్లో మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇక్కడ మరి వ్యాపారాలు చేసుకోవడానికి కానీ లేదనుకుంటే వీళ్ళు పరిశ్రమలు పెట్టుకోవడానికి కానీ ఎటువంటి ఆస్కారాలు అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ భౌగోళిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా అయ్యన్నపాత్రుడు చెప్పినటువంటి విషయాన్ని, భూబదలాయింపు చట్టాన్ని ఎప్పుడైతే సవరిస్తామని చెప్పేసి అన్నారో దాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే పరోక్షంగా ప్రభుత్వం కూడా ఆయన ద్వారా అనిపించి ఉండొచ్చు అని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. కాబట్టి మరి దాన్ని పూర్తిగా ప్రభుత్వం కూడా దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అంటున్నాం. ఒక ప్రకటన అనేటటువంటిది ఇక్కడ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే 27వ తారీఖున విశాఖపట్నంలో ఒక సమావేశంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకరు చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఏజెన్సీ ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే అక్కడ ఉండేటటువంటి చట్టాలను సవరించాలి అని చెప్పేసి, భూబదలాయింపు చట్టమైనటువంటి 1/70 సవరించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఏజెన్సీ ప్రాంత వాసులకి ప్రత్యేకంగా కల్పించినటువంటి చట్టాలు ఆ ఏజెన్సీ ప్రాంత వాసుల యొక్క మనోభావాల మీద ఆధారపడి ఉంటుంది. మరి దాన్ని ఈరోజు ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఏర్పాటు చేశారని చెప్పేసి అంటే మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజల యొక్క జీవన విధానాల్లో కానీ, వాళ్ళ యొక్క జీవన విధానాల్లో కానీ, లేదనుకుంటే వాళ్ళ యొక్క మనోభావాలు కానీ, లేదనుకుంటే వాళ్ళకు ఉండేటటువంటి చట్టం అనేటటువంటిది ఏజెన్సీ ప్రాంత వాసులకైతే గుండెకాయ వంటిది. దాని మీదే ఈరోజు వాళ్ళు మనుగడ అంతా కూడా ఆధారపడి ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అయితే అలాంటి చట్టాలని సవరించి ఇక్కడ ఏదో అభివృద్ధి చేస్తామని చెప్పేసి అనుకుంటే మాత్రం అది పొరపాటు. ఎందుకంటే ఎటువంటి చట్ట సవరణలు లేకపోయినప్పటికీ కూడా ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో మైదాన ప్రాంత వాసులు వచ్చి అక్రమంగా భూముల్ని ఈరోజు ఆక్రమించుకొని వ్యాపారాలు కొనసాగించడం అనేటువంటి జరుగుతుంది. ఏజెన్సీ ప్రాంతంలో మరి ఈరోజు టూరిజం అనేటటువంటిది కూడా మరి ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసినటువంటి సంస్థే. ఆ సంస్థ ద్వారా ఎంతమందిని అభివృద్ధి చేశారు అని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటువంటి గిరిజనులంతా కూడా వారి జీవన విధానాల్లో కానీ, అలాగనే వాళ్ళ అభివృద్ధిలో కానీ, లేదా ఉద్యోగరీత్యా కానీ, లేదనుకుంటే వైద్యం రూపంలో కానీ, విద్యా రూపంలో కానీ ఈ రోజు వరకు ఏజెన్సీ ప్రాంత వాసులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అనేటటువంటి సంధానం ఉన్నారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి చెందినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ఒక్కసారి మరి ప్రభుత్వం కానీ లేదా ప్రభుత్వ అధికారులు కానీ ప్రత్యేకంగా ఏజెన్సీ ప్రాంతాల్లో దృష్టి సారించినట్లయితే ఎక్కడైతే మండల హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో గిరిజనేతరులు మాత్రమే పూర్తిగా ఆక్రమించుకొని వ్యాపారాలు చేసుకున్నటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి తప్ప ఎక్కడ కూడా ఒక గిరిజనుడికి చిన్న షాపు కూడా లేనటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి అలాంటి ప్రాంత వాసులంతా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ విషయాన్ని పరిశీలించి మరి అయ్యన్నపాత్రుడు చేసినటువంటి వ్యాఖ్యలకి సరైనటువంటి సమాధానము ప్రభుత్వం తరపున ప్రజలకి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.